ఒక చిన్న గ్రామంలో అనసూయ అనే తల్లి ఉండేది. ఆమె భర్త చనిపోయి తన ఇద్దరు పిల్లలతో ఒంటరిగా జీవించేది. పని ఏదీ సరిగ్గా దొరకలేదు, పేదరికం కట్టిపడేసింది. రాత్రివేళ పిల్లలకు తినడానికి కూడా అన్నం లేకపోతే ఆమె కన్నీళ్లు ఆగేవి కాదు. ఒకరోజు చర్చిలో కూర్చుని బాధతో ప్రార్థిస్తున్నప్పుడు పాస్టర్ బైబిల్ చదివారు. నన్ను విశ్వసించువాడు నిత్యజీవమును పొందును. యోహాను సువార్త 6వ అధ్యాయము 47వ వచనము నుండి. ఆ మాటలు విన్న వెంటనే అనసూయ హృదయంలో కొత్త ధైర్యం కలిగింది. ఆమె గ్రహించింది, ఈ లోకంలో సమస్యలు ఎన్ని ఉన్నా యేసును విశ్వసిస్తే తనకు మరియు తన పిల్లలకు నిత్యజీవం భద్రంగా ఉంటుందని. ఆ రోజునుంచి ఆమె కన్నీళ్లను కడిగి విశ్వాసంతో జీవించడం మొదలుపెట్టింది. జీవితంలో కష్టాలు ఉన్నా ఆమె ముఖంలో చిరునవ్వు తగ్గలేదు. ఎందుకంటే నిత్యజీవం యేసులో ఉందన్న నమ్మకం ఎప్పుడూ నిలిచిపోయింది. ఈ వచనంలో యేసుక్రీస్తు మనకు స్పష్టంగా చెబుతున్నది ఏమిటంటే, ఆయన మీద విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి దేవుని నుండి నిత్యజీవం అనుగ్రహం లభిస్తుంది. ఇది కేవలం భౌతిక జీవితం గురించి కాకుండా ఆత్మీయ జీవితం గురించి. యేసుని విశ్వసించడం ద్వారా మనిషి రక్షణ పొందుతాడు, పాపముల నుండి విమోచనం పొందుతాడు మరియు దేవునితో నిత్యకాలము జీవించే అవకాశం కలుగుతుంది.